హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే కాశీలో భాగంగా ఇది ఈశ్వరుడు చెల్లెలు గవ్వలమ్మ గుడి అండి. ఇది గవ్వలమ్మ. ఇక్కడ గవ్వలు అమ్మవారికి ఇస్తారు. గవ్వలు నా గవ్వలు నువ్వు తీసుకుని నీ భాగ్యం నేను మాకీయమ్మ అని పంతులు గారు మంత్రం చెప్పించారు. ఇంకా ఇక్కడ ఓ పెద్ద చెట్టు కింద ఈ చిన్న గవ్వలమ్మ గుడి ఏనాటి నుంచో మేము ఇదివరకు వెళ్ళినప్పుడు ఇప్పుడు అదేలా ఉంది ఆ గుడి. గవ్వలమ్మ గుడి అయితే ఈశ్వరుడు చెల్లెలు గవ్వలమ్మ అని అంటారు. గవ్వలమ్మ గుడి దర్శించుకుని మేమైతే ప్రయాగరాజ్కి వెళ్తున్నాము. ప్రయాగరాజ్లో మన కుంభమేళా జరిగింది కదా, ఆ ప్లేస్కి అప్పుడు వెళ్ళలేకపోయాము, ఇప్పుడు వెళ్తున్నాము. చూసారా, ప్రయాగరాజ్ దగ్గరకు వచ్చేసాము. ఇది తెల్లవారుజామున 5:30 అయ్యింది. లేలేత కిరణాలతో ఆ పొగ మంచులతోటి ఆ గంగమ్మ తల్లి, ఇక్కడ మూడు గంగలు కలుస్తాయి కదండి. ఇక్కడ గంగమ్మ లేత బ్లూ కలర్లో ఉన్న వాటర్ సగము, ఇంకా ఒక పక్కనైతే యమునమ్మ వాటర్ కొంచెం కొంచెం బ్లాకిష్గా గోధుమ కలర్గా ఒక పక్కన, ఆ రెండు కలిసి ఉన్నాయి. రంగులు విడివిడిగా బాగా తెలుస్తున్నాయి. అంతర్వాహినిగా సరస్వతి అయితే కనుక భూభాగంలో ఆ రెండు జలాలకి అడుగు భాగంలో వెళుతుందంట, అంతర్వాహిని అంట సరస్వతీదేవి. ఇంకా అందుకని గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసిన చోట స్నానం చేయాలి కదా. ఇక్కడ ఒడ్డునైతే స్నానం చేస్తే ఒక యమునమ్మ దగ్గరే చేస్తాము. అందుకని మూడు నదులలో చేయాలి అని అంటే ఇక్కడ కూడా మళ్ళీ పడవ మాట్లాడుకుని ఆ పడవలో కాస్త దూరం వెళితే ఆ మూడు గంగలు కలిసిన చోట చేస్తేనే ఈ ప్రయాగరాజ్ స్నానం ఆ యమునమ్మది సరస్వతిది అన్నీ కలిసి చేసినట్టుగా అవుతుంది. అందు గురించి ఇక్కడ మళ్ళీ ఒక 2500కో ఎందుకో ఆ లోపలికి వెళ్ళడానికి ఒక బోటు వాళ్ళని మాట్లాడుకున్నాము. ఒక బోటు ఎక్కించుకుని ఆ లోపలికి తీసుకెళ్ళి మూడు నదులు కలిసే చోట ఇలాగ దడిలాగా కర్రలతోటి స్నానం చేసే విధంగా మునిగిపోకుండా ఒక ఏర్పాటు చేశారు. అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళే స్నానం చేసే వరకు ఉండి మళ్ళీ ఒడ్డున దించుతారు. ఇంకా ఇంత చలిగాలిలో బాగా వణుకొచ్చేస్తుంది, పళ్ళు అయితే కొట్టుకుని దవడలు వణుకుపోయేలా అంత చలి వచ్చేస్తుంది మాకైతేను. బ్యాగులన్నీ ఇక్కడ పెట్టుకుని ఇంకా వచ్చాం కదా, స్నానం చేయాలి తప్పదు కదా, లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా స్నానం చేయటానికైతే ఇంక ఇక్కడైతే ఒకరిని నిలబెట్టి బ్యాగుల దగ్గర మిగిలిన వాళ్ళు వెళ్ళాము. వాళ్ళు వచ్చాక వీళ్ళు చేయొచ్చు అని. ఇవన్నీ ప్రయాగరాజ్ కుంభమేళాలు కట్టినప్పుడు అంటండి ఒకటొకటిగా ఇప్పుతున్నారు. ఇలా కొన్ని ఉంచేశారు. ఎప్పుడైనా VIP guests వచ్చినప్పుడు వాళ్ళు డ్రెస్సులు అవి మార్చుకోవడానికి, వాళ్ళు ఉండడానికి ఉంటాయని కొన్ని రూమ్స్ అయితే ఉంచారు. కనువన్నీ అప్పటి నుంచి 6 నెలలు అయిపోయినా ఇంకా ఇప్పుడు కూడా ఇప్పుతూనే ఉన్నారు.
ప్రయాగరాజ్ కుంభమేళా అప్పుడు బందోబస్తు చేసినవి అన్నీ ఇప్పటికి ఇప్పుతున్నారు. ఈ గోడ పక్కన కోట ఉన్నదంట. ప్రయాగరాజు ఆ రోజు రాజుల కాలంలో ఉన్న కోటలో ఉండేవారంట. ఆ కోట ఉంది, కానీ మేము లోపలికి వెళ్ళలేదు. బయట ఇది చూసారా, లేత బ్లూ కలర్లో ఉంది గంగమ్మ అయితే కనుక. ఇంకా స్నానం చేసినప్పుడు స్పర్శ అయితే తెలిసింది, వేడిగా కొంచెం చల్లగా ఇంకా వెచ్చగా. ఇంకా స్నానం అయితే అలా అయ్యింది. ఇదైతే కనుక స్నానం చేసి అక్కడ దగ్గరలో ఉన్న హనుమాన్ గుడికి వెళ్ళాము. ఇక్కడ హనుమాను పడుకుని ఉంటారు. ఒక పెద్ద భవనంలో పెద్ద గదిలో భారీ భారీ శరీరంతో హనుమాన్ పడుకున్నారు. ఇంకా భక్తులు తీసుకెళ్ళినవి ఆకులు, ఈ తులసి దళాలు అన్నీ హనుమాన్ పైన వేస్తున్నారు. ఆ భారీ శరీరం కనపడకుండా ఒక్క ముఖం ఒకటే కనపడుతుంది. ఇక్కడ ఇలా నిద్రించిన హనుమాను ఎక్కడా ఉండరంట, ఇది ఒక్కటేనంట. ఇక్కడ హనుమాను నిద్రించడానికి కారణము, ఇలా ఉండడానికి కారణము ఒక పంతులు గారు అయితే చెప్పారు. ఆనాడు రామాయణంలో భాగంగా సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు లంకకు వెళ్ళడానికి సరయూ నదికి వారధి కట్టినప్పుడు హనుమాన్ సాయం చేశారు కదా. ఆ హనుమాను ఆ వారధి కట్టేటప్పుడు అలసిపోయి ఇక్కడికి వచ్చి పడుకునేవారంట. తరువాత
సీతమ్మను రాముడికి అప్పగించేసిన తర్వాత ఇక్కడికి వచ్చి
నా కార్యం అంతా అయిపోయింది అని మనశ్శాంతిగా కూడా వచ్చి పడుకున్నారంట. అందు గురించి ఆనాడు పడుకున్న నిద్ర హనుమాను ఈనాటికి కూడా భక్తులు దర్శనం చేసుకునే భారీ శరీరంతో ఇక్కడవైతే దర్శనమిస్తున్నారు హనుమాను. హనుమాన్ దర్శించుకుని బయటకు రాగానే ఇక్కడ ఓ పెద్ద చెట్టు కింద త్రిశూలం ఉంటుంది. ఆనాడు రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు అప్పుడు పడిన త్రిశూలము అని చెప్తున్నారు. ఈ చెట్టు చాలా పవిత్రమైనది అని చెప్తున్నారు. ఇక్కడైతే అందరూ దీపాలు పెట్టుకుని ఏదైనా మొక్కులున్న వారు ఇలా గంటలు కడుతున్నారు. ఇంకా హనుమాన్ దర్శించుకున్న తర్వాత ఇక్కడైతే ఒక శక్తిపీఠం ఉన్నదంటండి, అక్కడికి వచ్చాము. ఇది అలోపి మాత మందిరము అని అంటున్నారు. మన శక్తిపీఠాల్లో ఇదొకటంటండి. అప్పుడు సతీదేవి భాగాలు పడినప్పుడు ఇక్కడ వేళ్ళు పడినాయి అంటండి. ఆ వేళ్ళను అందుకనే అక్కడ అమ్మవారు రూపంగా ఉండరు, ఒక ఉయ్యాలగా ఉండి దానిపైన ఒక వేలు ఆకారంలో ఉండి దానికి వస్త్రాలు కట్టి ఉన్నారు. ఇంకా ఆ శక్తిపీఠమైన అలోపి మాత అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ బయలుదేరిపోయాము. ఇప్పుడు ఎక్కడైనా దారిలో టిఫిన్ తిని అయోధ్యకు బయలుదేరుతాము. ఇంక ఇదైతే అయోధ్యకు దారిలో ఉన్నాము. ఇక్కడ ఏదైనా హోటల్ దగ్గర ఆగుదామని అనుకుంటున్నాము. కారు అయితే ఎక్కేసాము, ప్రయాణం చేస్తున్నాము. ఇప్పుడైతే 11:30 అయింది. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.